Hi friends, welcome to Mummies one. ఈరోజు వీడియోలో అయితే నేను బేకరీ raw materials ఎక్కడ కొంటున్నారు అక్క అని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. అయితే ఫస్ట్ అయితే షాప్లోకి ఎంటర్ అయిపోయాం కదా. ఎంటర్ అయిపోగానే ఇది ఫాక్స్ బాల్స్ ఉంటాయండి. ఇక్కడ రకరకాల ఫాక్స్ బాల్స్ ఉంటాయి, అన్నీ రీజనబుల్గా రేట్ ఉంటాయి. ఈ షాప్ అయితే హోల్సేల్ షాప్ అండి. అలాగే హార్ట్ షేప్స్ కూడా ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ లొకేషన్ అయితే మాత్రం జగదాంబాకి బ్యాక్ సైడ్ రూట్లోని ఒక స్కూల్ ఉంటుందండి. దాని స్కూల్కి ఆపోజిట్ స్ట్రీట్లోనే అనమాట. అలాగే ఇక్కడ చూసారు కదా, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి. ఇవి బంచెస్ వేసిగా అమ్ముతారు. మనకి ఇందులో హాఫ్ కావాలన్నా సరే ఇస్తారనమాట. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఫాక్స్ బాల్స్ అనమాట. సో ఇటువైపుకు వస్తే ఇక్కడ టాపర్స్ ఉన్నాయండి. రకరకాల టాపర్స్, లేని టాపర్స్ అంటూ ఉండదండి. బయట కన్నా చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అలాగే టీమ్కి సంబంధించినవి చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు గర్ల్స్కి ఫ్రాక్ వస్తున్నాయి కదా, ఆ టీం కూడా ఉన్నాయన్నమాట. సో చూసారు కదా. అలాగే ఈ సైడ్కి వస్తే మాత్రం ఇది డస్ట్ అనమాట. గోల్డ్, సిల్వర్ అలా రకరకాల డస్టర్స్ ఉన్నాయి. ఇవి స్ప్రింకల్స్ అండి. నెంబర్ ఆఫ్ స్ప్రింకల్స్ అయితే ఉన్నాయి. అలాగే కప్ కేక్స్, స్టాండ్ అలా చాలా ఉన్నాయండి. ఈ స్ప్రింకల్స్ అయితే ఒకటి తీసుకుంటే 100 రూపీస్, అదే 2 పర్చేస్ చేస్తే 120 రూపీస్కి ఇస్తున్నారు. సార్ అలా ముందుకు వెళ్తే చాలా రకాలు ఉన్నాయి. అలాగే కేక్ మౌల్స్ ఉన్నాయి, రకరకాల మౌల్స్ సెట్ వేజ్గా ఇస్తారు. అలాగే వన్ పీస్ కూడా ఇస్తారన్నమాట. ఇవి ఫౌండెంట్ అండి. ఇది 1 kgs ఉన్నాయి, హాఫ్ కేజీ ఉన్నాయి, పావు కేజీ కూడా ఉన్నాయి. కిందనేమో కేక్ బోర్డ్స్, అలాగే చాలా రకాల స్ప్రింకల్స్. ఇటువైపుకి వస్తే అండి జెల్ కలర్స్ అండి. బయట చూసుకుంటే ఇక్కడ మాత్రం చాలా రీజనబుల్గా ఉందండి ప్రైస్ అయితే మాత్రం. ఇక్కడ 40 రూపీస్కే జెల్ కలర్ ఇస్తారు. నెక్స్ట్ బయట షాప్స్లో కంపేర్ చేసుకుంటే బయట మార్కెట్లోనైతే 60-80 రూపీస్ వరకు పర్చేస్ చేసుకుంటాం కదా. నేనైతే మాత్రం జెల్ కలర్స్ అన్నీ ఇక్కడే తీసుకుంటాను. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మనకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే గోల్డ్ డస్ట్ అనమాట. ఇవి కూడా మంచి కంపెనీయేనండి, బేకర్స్ అనమాట. బేకర్స్ దాంట్లో ఉంటాయి కంపెనీ, చాలా బాగుంటాయండి. నేనైతే ఇక్కడే పర్చేస్ చేస్తాను అనమాట. నా బేకరీ raw materials అన్నీ ఇక్కడే తీసుకుంటాను. ఇది ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదండి. ఎందుకంటే నాకు కామెంట్స్ రూపంలో మీరు ఎక్కడ తీసుకుంటున్నారు అక్క మెటీరియల్స్ అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేశానండి. అలాగే ఇక్కడ ఈ ర్యాక్కి వస్తే అన్నీ బర్త్డేకి సంబంధించిన ఉన్నాయన్నమాట. లైక్ బ్లాస్టర్స్, అలాగే కింగ్ అండ్ క్వీన్ క్రౌన్స్, అలాగే పైకి చూస్తే క్యాప్స్, నెంబర్ ఆఫ్ క్యాప్స్ అండి. అలా ఆ తర్వాత ఇక్కడేమో క్రష్లు అండి. చిన్న బాటిల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. లైక్ మ్యాంగో, ఆరెంజ్, పైనాపిల్, అలాగే స్ట్రాబెర్రీ, చాలా క్రషెస్ అయితే ఉన్నాయి. అలాగే పెద్ద బాటిల్స్ కూడా ఉన్నాయి. ఇవి హోల్సేల్ రేటుకి ఇస్తారనమాట. సో అలాగే ఇక్కడైతే ఎసెన్స్ ఉన్నాయి, అవి పెద్ద బాటిల్స్ ఉన్నాయండి. ఆ తర్వాత ఇటువైపుకి వస్తే ఇక్కడ ఫౌండెంట్ మౌల్స్ అండి. ఆ మౌల్స్లోని మనకి నెంబర్స్, ఆల్ఫాబెటిక్ కట్టర్స్ అనమాట. అలాగే బేబీ కట్టర్స్, అలాగే ఫ్లవర్ కట్టర్స్ అండి. ఇవి చాలా బాగుంటాయి అనమాట, మనకి బాగా యూజ్ అవుతాయి. ఆ తర్వాత జార్ కేక్స్కి బోర్డ్స్ అలా చాలా ఉన్నాయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో వస్తుంది క్వీన్ క్రౌన్స్ అని, క్రౌన్ కేక్ కదా, క్రౌన్స్ అనమాట ఇవి. ఆ తర్వాత ఈ కింద చూస్తే జెల్స్ అనమాట ఇవన్నీని. తర్వాత కేక్ మౌల్డ్, చాక్లెట్ మౌల్డ్స్ చాలా ఉన్నాయండి ఇక్కడ వెరైటీస్ అయితే. ఇవన్నీ బోర్డ్స్ అనమాట, కేక్ బోర్డ్స్. ఆ తర్వాత ఇటువైపుకి వస్తే మనకి థీమ్ కేక్కి అలాగే వస్తున్నాయి కదా డాల్స్ తోటి, ఆ డాల్స్ అనమాట. చాలా రకాలుగా ఉన్నాయి ముద్దు ముద్దుగాన. ఇవన్నీ యానివర్సరీ, మ్యారేజ్ డే డాల్స్. అలాగే మనకి ట్రెండింగ్గా నడుస్తున్న యానివర్సరీ టీమ్కి అనమాట డాల్. మనకి చాలా అనమాట. కార్ కేక్స్ అని, ట్రైన్ కేక్స్ అని చాలా మెంబర్ ఆఫ్ టీమ్ కేక్ వస్తున్నాయి కదా, అవన్నీ ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఈ డాల్స్ అయితే చాలా ముద్దుగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. తినేనండి ఈ అమ్మాయి ఇక్కడ బాగా చేస్తుంది, మనకి బాగా ఎంకరేజ్ కూడా చేస్తుంది అనమాట. మనకి నచ్చినవన్నీ ఇస్తుంటుంది తినే ఇక్కడ సేల్స్ గర్ల్ అనమాట. అలాగే ఇటువైపుకి వస్తే ఇవన్నీ నెంబర్ ఆఫ్ టాపర్స్ అండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట టాపర్స్. ఒక్కొక్క టాపరు 35 నుంచి 40 రూపీస్ పడుతుంది ఒక్కొక్క టాపరు. అలాగే క్యాండిల్స్ అనమాట. అలాగే మనకి ఎడబుల్ ప్రింట్ కూడా ఇక్కడ చేసిస్తారండి మనకి హాఫ్ కేజీ, ఫుల్ కేజీ. నేనైతే కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదండి. చాలామంది సబ్స్క్రైబర్స్ మీరు రా మెటీరియల్స్ ఎక్కడ తీసుకుంటున్నారు అక్క అని అడిగితేనే నేను షాప్ చూపిస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ అయితే మాత్రం జగదాంబాకి బ్యాక్ సైడ్ రూట్లోనండి. అక్కడ ఒక స్కూల్ ఉంటుంది, దానికి ఆపోజిట్ రూట్లోనే ఒక షాప్ ఉంటుందండి. అక్కడైతే పర్చేస్ చేయండి, చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.